మీకు ఎప్పుడైనా గుళ్ళో ఒక విగ్రహాన్ని చూశాక అలానే చూస్తూ వీలైనంతసేపు అక్కడే నిలబడిపోవాలని అనిపించిందా? ఈ క్వశ్చన్ విన్నాక 90% మందికి మైండ్లో ఒకే ఒక పేరు తిరుగుతూ ఉంటుంది, అదే తిరుమల. అదేంటి, మన భారతదేశంలో దాదాపుగా 25 లక్షల పైగా ఆలయాలు ఉన్నాయి. అందులో స్వయంభూ క్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లాంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలు 1000కి పైగానే ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ గుడిలోనూ లేనంత ఆకర్షణ కేవలం ఈ తిరుమలలో మాత్రమే ఉండడానికి కారణం, కలియుగం అంతమయ్యేంత వరకు నేను స్వయంగా ఈ తిరుమలలోనే కొలువు ఉంటానని సాక్షాత్తు ఆ మహా విష్ణువే మాట ఇవ్వడం జరిగింది. ఈ మాట నేను చెప్పట్లేదు, 18 మహాపురాణాలు ఒకటైన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. అంతేకాదు, సత్యయుగానికి నరసింహుడు, త్రేతాయుగానికి శ్రీరాముడు, ద్వాపర యుగానికి శ్రీకృష్ణుడు, కలియుగానికి శ్రీనివాసుడు, వీళ్ళే యుగాలకు అధిపతులని కూడా ఇదే స్కంద పురాణంలో మెన్షన్ చేస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఈ కలియుగంలో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా తిరుమలకి వెళ్ళాలని కరఖండగా చెబుతూ ఉంటారు. అయితే 200 కోట్ల సంవత్సరాల చరిత్రతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువు ఉంటున్న ఈ తిరుమల గురించి ఈరోజు నేను మీ కళ్ళకు కట్టినట్టు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను లైక్ చేసి చివరి దాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకువెళ్ళబోతున్నాను. Welcome to ఓం నమో వెంకటేశాయ. తిరుమల చరిత్ర వరాహస్వామితో మొదలవుతుంది కాబట్టే ఈ వీడియోకి ముందు వరాహస్వామి గురించి ఒక వీడియో చేస్తాను. వరాహస్వామి గురించి తెలియని వాళ్ళకి మాత్రం ముందుగా వరాహ అవతారం వీడియో చూసి ఈ వీడియో చూడండి. లేట్ చేయకుండా let's getting to our video. హిరణ్యాక్షం నుంచి తనను రక్షించింది, యథాస్థానంలో పెట్టిన వరాహస్వామిని భూదేవి తమను వివాహం చేసుకోమని, తనతో పాటు ఎప్పటికీ ఈ భూమి మీదనే ఉండిపోమని కోరింది. భూదేవి కోరికను అంగీకరించిన వరాహస్వామి ఆదిశేషుని వెంటనే ఈ భూమి మీదకి రమ్మని తన నివాస స్థలంగా మారమని ఆదేశిస్తాడు. అలా వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చిన ఈ ఏడు తలల ఆదిశేషుడే ఈ ఏడు కొండల్లాగా మారి వరాహస్వామి నివాస క్షేత్రంగా ఏర్పడ్డాడు. అందుకే ఈ ప్రాంతాన్ని శేషాచలం అని పేరుతో పిలుస్తారు. అయితే అలా ఏర్పడ్డ శేషాచలం మీద వరాహస్వామి విగ్రహం రూపంలో కొలువు తీరుతాడు. భార్యలైన భూదేవి, శ్రీదేవి ఆయన ప్రక్కనే భూతీర్థం, శ్రీతీర్థం అని కొలువులుగా మారుతారు. అయితే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరాహ రూపంలో కొలువు తీరడంతో దేవదేవులు సైతం భూమి మీదకు వచ్చి ఆ స్వయంభూ విగ్రహానికి ఎదురుగా ఒక పుష్కరిణిలా మారిపోతారు. ఈరోజు మనం కలియుగ వైకుంఠంగా చెప్పబడే తిరుమల చరిత్రను మొట్టమొదటి అధ్యాయంలో ఈ భూమి మీద మొదలైంది. అయితే అలా ఏర్పడ్డ ఈ ఆది వరాహ క్షేత్రం తిరుమలలో కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. వరాహస్వామి కొలువు తీరిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒకరోజు శేషాచలం అడవుల్లో నివసించే నిషాదుడు అనే ఒక వేటగాడు వేట కోసం ఆ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అయితే అలా తిరుగుతున్న నిషాదునికి ఒకవైపు నుండి ఏదో ఒక ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తుంది. ఏంటా ఈ వెలుతురు అని మెల్లగా పొదల్లో దాక్కుని తొంగి చూస్తే స్వయంగా శ్రీ మహావిష్ణువే స్వయంగా వెలిసిన వరాహస్వామి విగ్రహం కనిపించింది.
అది చూసిన నిషాదుడు అంతులేని ఆనందంతో భక్తితో ఆ విగ్రహ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం చుట్టూ ఉన్న చెట్లను తొలగించి విగ్రహాన్ని నీటితో కడిగి తాను అడవుల్లోంచి తెచ్చిన పళ్ళను నైవేద్యంగా పెడుతూ, స్వామి స్వామి, మీరు ఎక్కడికి ఎలా వచ్చారో నాకు తెలియదు, నాకే ఎందుకు కనపడ్డారో తెలియదు, కానీ నా ఎదురుగా ఉన్నది వట్టి రాయి మాత్రం కాదని నాకు తెలుస్తుంది. పోయి పోయి కానీ నా ఎదురుగా ఉన్నది మాత్రం వట్టి రాయి మాత్రం కాదని నాకు తెలుస్తుంది. పోయి పోయిన మీరు పూజ చేయడానికి ఒక్క మంత్రం కూడా రాని ఈ అడవి మనిషి కంటే పడ్డారా అని బాధపడడం మొదలుపెట్టాడు. తన కల్మషం లేని భక్తిని చూసిన వరాహస్వామి వెంటనే ప్రత్యక్షమై, నిషాదా, నన్ను పూజించడానికి మంత్రాలే అక్కర్లేదు, స్వచ్ఛమైన నీ మనసు చాలు. అయినా నేను కొలువు తీరుచున్న ఈ వరాహక్షేత్రానికి నువ్వే మొదటి భక్తుడవు. అందుకే నిన్ను క్షేత్రానికి రక్షకుడుగా నియమిస్తున్నాను. ఇక నుండి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ప్రదేశాన్ని నువ్వే చూసుకోవాలి. నా దగ్గరకు వచ్చే ఋషులకు మునులకు నువ్వే దారి చూపించాలని చెప్పాడు. అది విన్న నిషాదుడి ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ వరాహస్వామి తనను ఆ క్షేత్ర రక్షకుడిగా నియమించడంతో ఇక ఆ రోజు నుండి వరాహక్షేత్రం చుట్టూ అందమైన పూల తోటలను పెంచడం, అక్కడికి వచ్చే మునులకు ఋషులకు బసలు ఏర్పాటు చేయడం, ఆ క్షేత్రానికి వచ్చే దారిలో రాళ్లతో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేయడం లాంటి పనులు చేస్తూ క్షేత్ర రక్షకుడుగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంటాడు నిషాదుడు. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమేణా నిషాదుడు కూడా తను చాలించడంతో ఆ క్షేత్ర రక్షణ చూసుకోవడానికి ఎవరు లేక చుట్టూ నిశ్శబ్దంతో బంగారు కాంతిని వెదజల్లుతున్న ఆ వరాహస్వామి విగ్రహం చెట్ల మధ్యలోనే ఇరుక్కుపోయింది. అయితే అప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల తర్వాత శేషాచలం కొండకు దూరంగా ఉత్తర భారతదేశంలోని ఒక రాజ్యంలో శంకర మహారాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఒక అపారమైన విష్ణు భక్తుడు. అయితే ప్రతిరోజు మహావిష్ణువుకు పూజలు చేస్తున్నప్పటికీ అతనికి ఏదో తెలియని లోటుగా అనిపించేది. అసలు ఎందుకు అలా అనిపిస్తుందో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా శంకర మహారాజుకు మాత్రం అస్సలు అర్థమయ్యేది కాదు. దాని గురించి ఆలోచిస్తూ ఒకరోజు మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడే గాఢ నిద్రలో ఉన్న శంకర మహారాజుకి కలలో వరాహస్వామి ప్రత్యక్షమై, శంకరా, నీకు నాపై ఉన్న భక్తిని చూసి పరవశించిపోయాను. అందుకే కొన్ని వందల సంవత్సరాలుగా శేషాచలం కొండ మీద మరుగున పడిపోయిన నా శీల విగ్రహానికి ఆలయాన్ని కట్టించే బాధ్యతను నీకే అప్పగిస్తున్నానని చెప్పాడు. ఒక్కసారిగా శంకర మహారాజు నిద్రలోంచి ఉలిక్కిపడి లేచి నిజంగా తన కలలో వరాహస్వామి వచ్చాడా లేదా, ఇదంతా జస్ట్ తన భ్రమనేనా అని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం తన రాజ్యాన్ని సింహాసనాన్ని వదిలి కలలో ఆ వరాహస్వామి చెప్పిన ఆ శేషాచలం కొండల వైపు బయలుదేరాడు. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వెంకటేశ్వరుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, గోవింద గోవింద అని కామెంట్ చేయండి. Please subscribe my channel. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ వెంకటేశ్వరి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ. ఆపద ముక్తులవాడ ఆనంద రక్ష గోవింద గోవింద.